హలో అండి, అంతా బాగున్నారు కదండి. ఈరోజు మీకు నేను మంచి ఒక రెసిపీ చూపించబోతున్నానండి. ఏంటంటే చూస్తున్నారు కదండి కాడ, అది మీరు చూసే ఉంటారండి. దాన్ని ఏమంటారంటే నల్లేరు కాడ అంటారండి. నల్లేరు కాడ వినే ఉంటారు, చాలామంది చూసుకుని ఉంటారండి. ఈ నల్లేరు కాడ అంటేనే చాలా వైద్యంలో ముఖ్యమైనదండి. దీన్ని వజ్రవల్లి, అలాగే అస్థి సంహారిక, ఇలా ఎన్నో రకరకాల పేర్లతో పిలుస్తారు. అస్థికలు అంటేనే ఎముకలు కాబట్టి విరిగిపోయినట్టు ఎముకల్ని అవలేలగా అతుకుతుందండి ఇది. ఇది నల్లేరు కాడ డాక్టర్ కంటే కూడా నిజంగా ఎక్కువగా గొప్పగా పనిచేస్తుందండి. మరి ఎముకలు ఇరిగిపోతే కనుక త్వరగా అతుక్కుంటాయండి. మాకు కూడా అనుభవపూర్వకంగా చెప్తున్నాం. మా ఇంట్లో కూడా మా హస్బెండ్కి గతంలో అలాగే కాళ్ళు విరిగిపోతే తప్పనిసరిగా మరి ఎన్ని మందులు వాడినా సరే తగ్గేది కాదు. మూడు నెలల వరకు కూడా కట్టు విప్పు విప్పిన తర్వాత కూడా తగ్గేది కాదు. అప్పుడు ఈ నల్లేరు కాడ పచ్చడి చేసి పెట్టమని చెప్పారు. అలాగే దాన్ని ఉడికించి ఆ గాయం మీద వేసి కాపడం పెట్టమనేవారు. ఇవన్నీ చేస్తే వెంటనే తగ్గిపోయిందండి. అంచేత అనుభవం చెప్తున్నాను. చూసారండి, మా ఇంట్లో నేల మీద కూడా చిన్న కాడ పెట్టాం, ఒలిసింది. అలాగే డాబా మీద కూడా పెట్టాం కుండీలో. చూసారు కదండి, ఇప్పటి వరకు అదంతా కూడా ద్రాక్ష తీగ అంతా కూడా, ఆ ద్రాక్ష తీగ ఉన్న కాడంతా కూడా పాకేసిందండి. ఇవన్నీ కూడా ఇప్పుడు నేను కట్ చేసుకొచ్చాను. చూసారండి, ఈ నల్లేరు కాడ చాలా మంచిది కాబట్టి అవన్నీ ఏం చేయాలంటే ఇది నాలుగు పక్కల కూడా అలా ఉంటుందండి. అది నాలుగు పక్కల నాలుగు నాలుగు చతురస్రాకారంలో ఉన్నట్టు ఉంటుందండి అలాగా. ఎందుకంటే ఆ నాలుగు పక్కల కూడా ఉండే ఈనల్ని మనం ఎప్పుడే ములక్కాళ్ళు ఎలాగైతే ఈనలు తీసుకుంటామో చూడండి, నేను ఎలా బాగు చేసి చూపిస్తాను. అలా వాటిని లేత కాడలను కోసుకుని, లేతగా ఉన్నటువంటి వాటిని కోసి అలా ఈనలు తీసేసుకోవాలండి. తీసేసుకుని కొంచెం ఓపికగా దీన్ని శ్రద్ధగా చేసుకోవాలి. అలా చేసుకుని అందులో ఈనలన్నీ కూడా తీసేసుకుని చక్కగా చేతికి నూనె రాసుకోవాలి. లేకపోతే కనుక దురద పెట్టే గుణం ఉందండి. కందలాగానే కొంచెం దురద పెడుతుంది. అయినప్పటికీ చాలా దివ్యమైన ఔషధం అండి ఇది. ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు ఏం చేస్తారు, అందరు ఇళ్ళకాడే కుండీల్లో కానీ నేల మీద కానీ పెట్టి పెంచుకునే వరకు అయితే మామూలుగా పల్లెటూళ్ళు అయితే ఎక్కడ పడితే అక్కడ డొంకల్లోనూ మరి రోడ్ల పక్కన అలా తాడి చెట్ల మీద ఎక్కువగా చిన్న కణుపు పెడితే చాలని చూడండి, అది కడుపులు కణుపులుగా ఉంటుందండి. అది ఒక చిన్న కణుపు పెడితే మాత్రం అంతా కూడా ఎక్కువ వచ్చేస్తుందండి. మా ఇంట్లో ఇది ఎప్పుడు చూసినా మా మాస్టర్ కాలు ఇరిగిపోయినప్పుడు వాడే, అప్పటి నుంచి కూడా ఇంట్లో ఇది ఎప్పుడు ఉంటానే ఉంటుందండి. పది సంవత్సరాల క్రితం వాడేవండి. అప్పటి నుంచి కూడా చిన్న మొక్కైనా మేము పెడతా ఉంటామండి. మొత్తం డాబా నిండా కూడా పాకేసింది. దాన్ని కట్ చేసేస్తే మళ్ళీ పెట్టి మళ్ళీ వచ్చిందండి. చూసారా, నేను తీస్తున్నాను చూడండి. దీని ఆకులు కూడా పనిచేస్తాయండి. ఆకులు కూడా మనం ఇప్పుడు నేను చట్నీ సిద్ధం చేస్తున్నాను. చాలా మంచి బాగుంటుంది. రుచిలోనే కాదండి, ఇందులోనూ మరి ఔషధ గుణాలు ఎక్కువ ఉన్నాయి. బి విటమిన్, సి విటమిన్ ఇవన్నీ ఉన్నాయి. కాల్షియం ఎక్కువగా ఉంటుందండి. అంచేత దీన్ని దీన్ని వాడటం వల్ల మరి మనకి ఎక్కువ కఫము, దగ్గు, కోరిన దగ్గు ఇలాంటివి ఏమైనా ఉంటే తగ్గిపోతాయండి. అంతేకాదు ఎముకలు ఇట్టునే అతికిపోతాయండి. ఎంత యాక్సిడెంట్లో చాలా మంది ప్రమాదాల్లో మరి ఇరిగిపోయినటువంటి ఎముకల్ని అతకటానికి ఇది బాగా పనిచేస్తుందండి. తప్పనిసరిగా అందరూ ఇళ్ళ కాడ కూడా పెంచుకుంటారండి. ఇప్పుడు కుండీలో పెట్టి పెంచుతున్నారు. అలా కొంచెం అయిన తర్వాత దాన్ని మనం దీన్ని మరి పచ్చడిగా చేసుకోవచ్చండి. అలాగే పప్పులో వేసుకోవచ్చు. దాన్ని తీసి ఆ ఏళ్ళన్నీ తీసేసి రుబ్బేసుకుని అట్లు కూడా వేసుకు తింటారండి. అట్టులు అంటే టిఫిన్గా కూడా తింటారండి.
అలాగే కూర వండుకుంటారు, పాలు పోసి కూరగా పులుసుగా కూడా వండుకుంటారండి. ఎన్ని రకాలైన వండుకోవచ్చు. ఏదో రకంగా మనం వీటిని తప్పక తినాలండి. మేము కూడా మా ఇంట్లో ఉంది ఇది, డాబా మీద కింద కూడా ఉందండి. అందు అంతా పాకేసింది. అదిగో చూడండి, కింద నేల మీద అయితే నేను కొంచెం మొక్క పెట్టాను అది, అలాగే డాబా మీద ఉంది. అవన్నీ తీసుకొచ్చి నేను కట్ చేసి మరి చట్నీ చేయడం సిద్ధపరుస్తున్నానండి. కొంచెం దురద కలిగే గుణం ఉంటుంది కాబట్టి దీంట్లోనూ ఏం వేసుకోవాలంటే వేరుశెనగ గుళ్ళు కొంచెం, అలాగే నువ్వులు వేసుకోవాలి, అలాగే చింతపండు వేసుకోవాలండి. మరి దాంట్లో నేను తీసుకునేటటువంటి పదార్థాలన్నీ కూడా నేను చూపిస్తున్నాను చూడండి. ముందుగా వీటిని శుభ్రం చేసుకున్నాక ఏం చేయాలంటే వేడి నీళ్ళు కాసి దాంట్లో కొంచెం ఉప్పు వేసుకునండి. ఆ వేడి నీటిలో ఈ ఆకుల్ని ఒక రెండు నిమిషాలు అలా ఏదైనా గరిటె పెట్టి లేకపోతే ఏం పెట్టి తిప్పాలి, ఎందుకంటే వేడిగా ఉంటాయి కాబట్టి నీళ్లు. అలా చేయటం వల్ల శుభ్రంగా రెండు సార్లు అలా చేయటం వల్ల అందులో దురద అంతా కూడా పోతుంది, చాలా బాగుంటాయండి. చూసారు నేను ఎలా చేస్తున్నాను. అలాగా వేడి నీళ్ళు ఉప్పేసి దాన్ని ముందుగా రెండు సార్లు శుభ్రం కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత శుభ్రంగా వాటర్ అంతా తీసేసి రెడీ పెట్టి ఉంచుకోవాలా. దాంట్లో ఇంకేదైనా వేసి బీరకాయ పొట్టు బీర చెక్కు ఉంటే కూడా వేసుకోవచ్చు అండి. కంపల్సరీగా మాత్రం వేరుశనగ గుళ్ళు వేసుకుని నువ్వులు కూడా వేసుకోవాలండి. చింతపండు మామూలుగా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకుని మనం చట్నీ చేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి నేను తీసుకున్న పదార్థాలు అయ్యి నువ్వులు, అలాగే వేరుశనగ గుళ్ళు, కొంచెం బీరకాయ చెక్కు ఉంది అది కాదు నేను సిద్ధం చేసి పెట్టుకున్న నల్లేరు కాళ్ళడ్డాయి, అలాగే వేరుశనగ గుళ్ళు, చింతపండు, పచ్చిమిర్చి, అలాగే నువ్వులు, కొద్దిగా బీరకాయలు చికెన్ పొట్టు ఉందండి దురద లేకుండా వేస్తున్నాను. అలాగే ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు ఇవి వేసుకుంటాం కదండి. ఇవన్నింటిని కూడా మనం సిద్ధం చేసుకుని ముందుగా నల్లేరు కాడని ఎర్రగా వేయించుకోవాలండి. ఎంత బాగా వేగితే అంత అందులో ఉన్న దురద పోతుంది. తప్పనిసరిగా వాడుకోవాలండి. అలా ఇవన్నీ వేయించేసుకుని మనం చక్కగా మరి చట్నీ చేసుకోవాలండి. చేసేసుకుంటే కనుక వారంలో ఒక్క ఎవరైనా సరే ఎముకలు ఇరిగిపోయిన వాళ్ళు ఉంటే కనుక వారంలో ఒక రెండు సార్లు చట్నీ చేస్తే, లేకపోతే కనుక వాటిని నిప్పుల మీద అండి, ఆ నల్లేరు కాడల్ని నిప్పుల మీద బాగా ఉడికించాల. ఇలా ఉడికించి ఒక పలచని క్లాతులు వేసి ఆ క్లాతులు వేసిన దాన్ని ఆ ఇరిగిపోయిన భాగంలో కానీ నిప్పులు ఉన్న భాగంలో తప్పనిసరిగా కాపడం పెట్టాలండి. కాపడం పెట్టేసేసి అదే క్లాత్తో పుండు మీద కట్టేయాలి. కట్టేసి కూడా త్వరగా తగ్గిపోతుందండి. అంచేత నల్లేరు కాడ చాలా మంచి ఔషధ గుణాలు కలిగినటువంటి కాడండి ఇది. పూర్వకాలం నుంచి ఎప్పటి నుంచో వాడుతున్నారు, మనం కూడా తప్పక వాడుకోవచ్చు. మీరు కూడా ఇళ్లలో తప్పనిసరిగా ఒక చిన్న కాడ పెట్టుకోండి. పొలాల పొలాల మీద, మరి తాడి చెట్ల మీద, రోడ్ల పక్కన ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుందండి ఇది. ఒక చిన్న కాడ ఇంట్లో పెట్టుకుంటే కనుక చాలా మంచి ఔషధం అండి. అన్ని సమయాల్లో కూడా బాగా పనిచేస్తుంది. రక్తహీనత కూడా తగ్గిస్తుందండి ఇది. అలాగే లేడీస్కి కొంత వయసు వచ్చాక ఋతుక్రమం ఆగిపోతుంది. ఒక ఒక ఫార్టీ ఇయర్స్ వచ్చిన తర్వాత అప్పుడు ఎముకలు బోలగా తయారైపోతాయి. ఆ ఎముకలు గట్టిదనం లేక ఉట్టిని ఇరిగిపోయి పడిపోయి ఇరిగిపోతాయండి. కాబట్టి ఆ బోలంతా పోయి గట్టిగా దృఢత్వంగా పెరగాలంటే కనుక నల్లేరు కాడ పచ్చడి తప్పనిసరిగా మనం తినాలండి. మీరు కూడా తినండి. నేను ఎలాగే చేసి చూపిస్తాను, మీరు కూడా అదే విధంగా తప్పనిసరిగా చేసి తిన్నారంటే కనుక మీకు దొరికినడల్లా చేస్తారండి. చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుని దాచుకుని తింటే కనుక రోజు ప్రతిరోజు కొంచెం వేసుకుంటే కనుక ఎక్కడ నొప్పులున్నా కీళ్ళ నొప్పులు కూడా తగ్గిపో వాపులు తగ్గిపోతాయండి. అలా అల్సర్లు అన్నీ కూడా తగ్గిపోతాయండి. చాలా మంచిదండి ఇది. మరి మీరంతా కూడా తప్పనిసరిగా ట్రై చేయమని నేను మీకు అందరికీ చెప్తున్నానండి. చాలా అంటే మేము అనుభవపూర్వకంగా తెలుసుకున్నాం. మా హస్బెండ్కి పది సంవత్సరాల క్రితం యాక్సిడెంట్లో కాలు చీలమండ దగ్గర శుభ్రంగా ఇరిగిపోయింది. ఇరిగిపోతే మూడు నెలల కట్టులో ఉంచేవారు. ఎంత చేసినా కానీ ఆ పుండు తగ్గేది కాదు, ఆ నొప్పి తగ్గేది కాదు. ఆ తర్వాత ఎవరో చెప్పారు మాకు. అలా చెప్తే కనుక మేము కూడా దాన్ని ఫాలో అయ్యి వారంలో రెండు సార్లు చట్నీ చేసి పెట్టడం, అలాగే దాన్ని ఉడికించి కాలు మీద వేసి కాపడ పెట్టి కట్టడం ఎన్ని చేస్తే వెంటనే తగ్గిపోయిందండి. చాలా మంచిదండి ఇది. అందుకే మా ఇంట్లో మేము ఎప్పుడు పెంచుతామండి. మా ఇంట్లో ఎప్పుడు ఉంటుందండి. మా ఇంట్లో సాధారణ ఔషధ మొక్కలన్నీ ఉంటాయండి ఇంచుమించు. చూసారండి, మిరపకాయలు కూడా వేయించేసుకోవాలి. అలాగే ఆ మిరపకాయలు కూడా వేయించేసుకో, అవి కూడా ఎర్రగా వేగాలి. ఎర్రగా వేగిన తర్వాత అవి తీసేసుకున్నాక ధనియాలు, జీలకర్ర, అలాగే మనం తీసుకున్న వేరుశెనగ గుళ్ళు, నువ్వులు అన్నీ వేసేసుకుని వేయించేసుకుని అన్నీ మిక్సీ పట్టేసుకోవాలి. వెల్లుల్లిపాయ వేసుకుంటామండి. వేసి ఇష్టమైతే కొంచెం బెల్లం కూడా వేసుకోవచ్చు. అన్నీ వేసుకుని చేసుకుని దాచిపెట్టుకోవాలండి. పచ్చడి చాలా అంటే చాలా మంచిదండి. మీరు కూడా తప్పనిసరిగా ట్రై చేయండి. మరి అందరూ కూడా ఇళ్లలో పెంచుకోండి అవసరమైతేనే. ఇది అన్ని విషయాలు అన్ని సమయాలు ఉంటే మంచిది. చిన్నపిల్లలకి దగ్గులు వస్తూ ఉంటాయండి, రొంపలు పట్టేసి కఫం పెరిగిపోద్ది, కోరిత దగ్గు, ఇలా రకరకాల దగ్గులు వాటి అన్నిటికీ కూడా చాలా అంటే చాలా మంచిదండి ఇది. అంచేత తప్పక మన ఇళ్లలో ఉండదగినటువంటి ఔషధ మొక్క అండి ఇది. మరి మీరు కూడా తప్పనిసరిగా పెంచుకోండి. అలా చట్నీ చేసుకోండి, లేకపోతే కూర వండుకోండి, అట్టులాగా వేసుకోండి. ఎలా తిన్నా మనకి ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. తప్పనిసరిగా దీన్ని ట్రై చేయండి. ఇందులో ఎన్నో చక్కని ఔషధ గుణాలు ఉన్నాయి కాబట్టి ఈ రోజుల్లో చాలామంది అందరూ వైద్యుల దగ్గరికి వెళ్ళినా తగ్గనే ఆ యొక్క వాపులన్నీ కూడా తెగిపోయిన ఎముకలు అత్తుకున్నాయి. తప్ప మీరు కూడా ట్రై చేయండి. మీకు నచ్చితే కనుక వీడియో తప్పక లైక్ చేయండి. మరి చూసారండి చట్నీ ఎంత బాగా తయారైంది. ఆకలి చేసి చాలింపు పెట్టేసాము. చాలా అంటే చాలా బాగుందండి. మీరు కూడా తప్పనిసరిగా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే అందరికీ షేర్ చేయండి. తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. కొత్తగా చూస్తున్నట్టయితే మీరు అందరూ కూడా నా ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోలన్నీ తెలుసుకోవాలంటే కనుక మీరు తప్పనిసరిగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.